సమీపిస్తున్న సమ్మక్క సారలమ్మ జాతర నేపథ్యంలో భక్తుల కోలాహలం క్రమంగా ఊపందుకుంటోంది. ఈ నెల ఇరవై ఒకటి నుండి వనదేవతల జన జాతర ప్రారంభం కానుండగా భక్తులు ఇప్పటి నుండే ఎత్తు బంగారాలతో మొక్కులను సమర్పించుకుంటున్నారు. రెండేళ్లకు ఒకసారి వచ్చే సమ్మక్క సారలమ్మ వేడుకలను భక్తులు ఉత్సాహంగా జరుపుకుంటూ వస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే అమ్మవార్లుగా ప్రసిద్ధిగాంచిన వనదేవతలకు భక్తి శ్రద్ధలతో వేడుకలు జరుపుకుంటారు. ఈ క్రమంలో మొక్కుకున్న ప్రకారం ఎత్తు బంగారాలతో ఆదివారం ఇండ్ల వద్ద అమ్మవార్లకు మొక్కులు సమర్పించుకున్నారు. బంగారంగా భావించే బెల్లం కొనుగోలుదారులతో వ్యాపార కేంద్రాలు కిటకిటలాడగా అమ్మవార్ల వేడుకలతో అంతటా ఆధ్యాత్మిక సందడి నెలకొంది.
సిలకలాది గట్టు వల్లో ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో ఆటపాటలల్లో మురిసే సారక్క గద్దె. జారు జారు బండో జాతర పోదామప్పిస్తా, పేరు వల్ల వీర వనితలను చూద్దామప్పిస్తా. సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గద్దె.